తెలంగాణలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు 21 నెలలు గడుస్తూ ఉంది. తను ఎన్నికల్లో ఇచ్చినటువంటి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ప్రధానమైనటువంటి సమస్యను పరిష్కారం చేస్తా, విద్యారంగానికి అధిక నిధులు కేటాయిస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు తెలంగాణలోని రాష్ట్ర విద్యాశాఖ మంత్రిని నియమించలేనటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మీకు PDSU అదేవిధంగా ఇక్కడ విద్యార్థి లోకం నుంచి ఒక సూటి ప్రశ్న వేస్తూ ఉన్నాము. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు మీకు ఏమాత్రమైన జీతాలు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాను. ఈరోజు పేద విద్యార్థులు కళాశాలలు చదువుకుంటూ ఉంటే వారికి రావాల్సినటువంటి విద్యార్థికి సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇప్పటివరకు విడుదల చేయకపోవడం వల్ల దాదాపు 8,000 కోట్ల రూపాయల పైచిలుకు ఈరోజు బకాయిలు పెండింగ్లో పడడం జరిగింది. మీకేమాత్రమైన సోయి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఈరోజు విద్యార్థులు డిగ్రీలు అయిపోయి, పీజీలు అయిపోయి, ఇంజనీరింగ్లు అయిపోయి ఈరోజు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఎందుకు రోడ్ల మీద తిరుగుతా అని చెప్పేసి ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా అడగడం కానీ చేతనైందా అని చెప్పేసి అడుగుతున్నాను. వారి చదువు పూర్తి అయి ఉన్నత చదువుకి వెళ్ళాలంటే ఈరోజు రాష్ట్రంలో రియంబర్స్మెంట్స్ సమస్య ఈరోజు వారిని తీవ్రమైనటువంటి వెంటాడుతూ ఉంది. దాన్ని పట్టించుకోకుండా ఈరోజు ప్రజాప్రభుత్వం అని చెప్పి ఈరోజు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని పూర్తిగా మొత్తం నాశనం చేస్తూ ఉన్నారు. మీకేమాత్రమైన చిత్తశుద్ధి ఉందని చెప్పేసి అడుగుతున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అందగత్తెలు అని చెప్పేసి ఏదైతే ఫ్యాషన్ షోలు తీసుకొచ్చి ఈరోజు 200 వేల కోట్ల రూపాయలు మీరు వారి కోసం కేటాయించారు. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పేద విద్యార్థులకు సంబంధించినటువంటి రియంబర్స్మెంట్ సమస్య మీరేమైనా మీ దృష్టికి రాలేదా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇక్కడైనా రేవంత్ రెడ్డి సర్కార్ మీరు ఈ సమస్య పరిష్కారం చేయకుంటే పరిష్కారం చేసి యాజమాన్యాలతో చర్చలు జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. యాజమాన్య చర్చలు జరిపి ఈరోజు చాలామంది టీచర్లు, చదువు చెప్పేటువంటి టీచర్లు వారి కుటుంబాన్ని పోషించలేక ఈరోజు కూలి పనులకు పోతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇక్కడైనా మీరు సిగ్గు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. తక్షణమే యాజమాన్యాలు చర్చలు జరిపి వారి సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు చేపట్టినటువంటి బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ రాబోయే రోజులు లక్షలాది మంది విద్యార్థులతోని రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం సృష్టిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. మా రియంబర్స్మెంట్స్ ఎక్కడ?
ఎక్కడ? ఎక్కడ?
అయ్యా ముఖ్యమంత్రి, మా రియంబర్స్మెంట్స్ ఎక్కడ?
ఎక్కడ? ఎక్కడ?
అయ్యా మా రియంబర్స్మెంట్స్ ఎక్కడ?
ఎక్కడ? ఎక్కడ?
విద్యార్థుల జీవితాలతో చెలగాటమా?
ఖబర్దార్!
విద్యార్థుల జీవితాలతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్!
విడుదల చేయాలి, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want We want We want We want We want
Scholarship. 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 Scholarship.